ఒక పేదవాడి కష్టం ఒక పేదవాడికే తెలుస్తుందని చెప్పేసి మనకి నిరూపించారు రెల్లా శ్రీనివాస్ అనే ఏదైతే డల్లాస్లో నివసిస్తున్నారో రెల్లా శ్రీనివాస్. ఆ రెల్లా శ్రీనివాస్ అనేది పేద కుటుంబంలో పుట్టి పేదలకి ఏవైతే సౌకర్యాలు ఉంటాయో ఆ సౌకర్యాలన్నీ కూడా మేము కొంత ఆర్థికంగా బలపడ్డం కనుక పేదలకి చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ప్రతి సంవత్సరం కూడా తనదైన శైలిలో కూడా ఏదైతే వసుదైక కుటుంబ ఫౌండేషన్ అనే ఉందో ఆ సంస్థ ద్వారా కొంతమంది పిల్లలకి చేయూత ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలలో ఎవరైతే తల్లి తండ్రి లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సైకిల్స్ పంపిణీ అనేది చేశారు. అయితే దానికి సంబంధించిన ప్రతినిధులు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, గురువు గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
ఇప్పుడు ఈ VK universal family foundation అంటే ఏంటి, అంటే ఏం చెప్తారు మీరు?
వసుదైక ఫ్యామిలీ ఫౌండేషన్ అంటే ఈ ప్రపంచం అంతా ఒక కుటుంబం లాగా అందరూ అభివృద్ధి చెందాలి. అందులో ఎవరైతే బాగా డిప్రైవ్డ్ పీపుల్ ఉన్నారో, వెనకబడి ఉన్నారో, అది అమ్మా నాన్న లేని ఆర్ఫాన్స్, సెమీ ఆర్ఫాన్ కోసం ఈ వీకే ఫ్యామిలీ ఫౌండేషన్ పనిచేస్తుందండి. ఇది రెల్లా శ్రీనివాసరావు అని గుంటూరు జిల్లాలో పుట్టారు. అతను అమెరికాలో బాగా సెటిల్ అయ్యారు. సెటిల్ అయిన తర్వాత అతనికి చాలా సర్వీస్ చేయాలని ఉంది. ఆ సందర్భంగా ప్రసన్న గారని తాడివలస హై స్కూల్లో పనిచేసేవారు. నేను ఈశ్వరరావు, నేను విజయనగరం జిల్లా బాడింగ్లో పనిచేస్తాను. మేము పరిచయం అయ్యాం సోషల్ మీడియా ద్వారా. మేము కొన్ని వీడియోలు చేస్తే అవి చూసి ఇన్స్పైర్ అయ్యి, సార్ మీరు చాలా సర్వీస్ చేస్తున్నారు, మేము చేయాలని ఉంది, మీ ద్వారా చేస్తామండి, మేము ఆర్థిక చేయూత ఇస్తాం, ఎవరైతే అమ్మ నాన్న లేని వాళ్ళకు ఉన్నారో మీరు చేయగలరంటే మేము తప్పకుండా చేస్తామన్నారండి. ముందు తాడివలస స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ 2024-25లో 500 మందికి 30 లక్షల విలువైన సైకిల్స్ ఇచ్చారండి. ఎవరైతే దూర ప్రాంతం నుంచి మినిమం 2 కిలోమీటర్ల దూరం నుంచి హై స్కూల్, గవర్నమెంట్ హై స్కూల్కి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. అది కాకుండా ప్రతి నెల ఒక 1000 రూపాయలు 550 మందికి మొదటి ఏడాది ఇచ్చారండి. ఈ సంవత్సరం మాత్రం నెలకి 1000 రూపాయలు చొప్పున 100 మంది పిల్లలకి, ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో 80% కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి నెలకి 1,00,000 రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కే పే చేస్తారు. అదే కాకుండా ఆ 1000 రూపాయలు ప్రతి నెల వాళ్ళు జాబ్లో సెటిల్ అయ్యే వరకు, అంటే వాళ్ళకి మధ్యలో ఏదైనా మెడిసిన్ సీట్ వచ్చినా, ఎన్ఐటి వచ్చినా, ఇంకేదైనా అదర్ కోర్సెస్ అయినా కూడా ఆ ఫీజులన్నీ కూడా అలాగే భరిస్తా ఉన్నారు. కాబట్టి మన వెనుకబడిన ప్రాంతంలో అయిన విజయనగరం, శ్రీకాకుళంలో ఈ వసుదైక ఫ్యామిలీ ఫౌండేషన్ మరియు ఈ సైకిల్ ఆర్థిక సహాయం చేసిన వారు ప్రత్యేకంగా క్రేజీ సర్వీసెస్ అని బెంగళూరు వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు సంయుక్తంగా చేశారు. వాళ్ళందరికీ ఈ ఎవరైతే అమ్మ నాన్న లేని అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆ వీకే ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ద్వారా ఇటువంటి మంచి సర్వీసెస్ అందించినందుకు. మిగతా విషయాలు మన ప్రసన్న గారు మాట్లాడతారండి.
సార్ ప్రసన్న గారు, ఇప్పుడు ఈ వసుదైక కుటుంబ ఫౌండేషన్ అనేది అందరికీ ఇస్తుందా, లేకపోతే దీనిలో అప్లై చేసుకోవాలా? అప్లై చేసుకోవాలంటే ఏంటి?
రైట్ సార్, యాక్చువల్గా వాళ్ళు కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నారు సార్, కొన్ని కండిషన్స్ పెట్టుకున్నాం. అంటే డిజర్వ్డ్ పీపుల్ అవ్వాలి, డిజర్వ్డ్ పీపుల్ అవుతే అంటే ఇది నాకు కావాలి, నీడీ పీపుల్ అవ్వాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇస్తే అది అపాత్ర దానం అవుతుంది. కాబట్టి వసుదైక కుటుంబంతో లక్ష్యం ఏం పెట్టుకున్నారంటే అవసరమైన వాళ్ళకి సహాయం చేయడం. వసుదైక కుటుంబం యూనివర్సలీ ఫ్యామిలీ ఫౌండేషన్. సో ఎవరైతే డిజర్వ్డ్ పీపుల్ అయి ఉండి వాళ్ళు ఎవరైతే తల్లి లేదా తండ్రి లేని వాళ్ళు లేదా తల్లిదండ్రులు లేనటువంటి బాలికలు, ముఖ్యంగా ఆడపిల్లలు అయి ఉండి వీళ్ళు మాకు ఇది నీడి, ఇది అవసరమా అనుకున్నటువంటి వాళ్ళకి వీళ్ళు ప్రధానంగా తీసుకొని వాళ్ళని ఎంచుకొని 85% కంటే ఎక్కువ కానీ వాళ్ళు మార్కులు చదివిన ఆ హెడ్ మాస్టర్ ధృవీకరణ చేస్తే వాళ్ళు ఇంకేం తీసుకోలేదండి. మనల్ని నమ్మారు. మన ఉపాధ్యాయులము ఒక విద్యార్థిని చదివించండి లేదా ఈ విద్యార్థినికి ఇది అవసరం అని చెప్పామంటే మనల్ని నమ్మింది సార్ వి ఫౌండేషన్. ఆయన పేరు చెప్పినా కూడా ఆయన కోపం అవుతారు కూడా. ఎందుకంటే ఇందులో వసుదైక కుటుంబంలో ఆయనకి చాలామంది స్పాన్సర్ చేస్తున్నారు. ఇప్పుడు క్రేజీబీ ఆ బ్యాంక్ లోన్స్ ఇచ్చినటువంటి ఒక సంస్థ ఈరోజు మనకి ఈ బాడంగిలో 100 సైకిళ్ళు, ఇప్పుడు మన టెక్కల్లో ఒక 40 సైకిళ్ళు ప్రొవైడ్ చేశాము. కాబట్టి వీళ్ళు కొంతమంది ఎవరైతే అప్పుడు మాకు మా తాడివలస హై స్కూల్లో ఒక 22 సైకిల్ చేసినప్పుడు డేవిడ్ కోల్ అని ఒక ఆయనతో ఆయన స్పాన్సర్ చేయించి, అంటే వసుదైక కుటుంబం ఒక ప్లాట్ఫామ్ మాత్రమే. ఇందులో చాలామంది స్పాన్సర్స్ ఈ చేస్తున్నటువంటి యాక్టివిటీస్కి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా పెర్ఫెక్ట్గా ఎవరైతే డిజర్వ్ పీపుల్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఈ సేవలని చెప్పేసి వాళ్ళు ఉద్దేశించి ఈయన వసుదైక కుటుంబంలో చాలామందిని ఫ్యామిలీ మెంబర్స్గా చేర్చుకొని ఎవరైతే పిల్లలకు సాయం చేయాలి, సమాజానికి సేవ చేయాలి, లేదా ఈ పేద పిల్లల్ని ఆదుకోవాలన్నటువంటి ఆలోచన ఒక సేవా తత్పరత కలిగినటువంటి ఒక వ్యక్తులను ఎంచుకొని వాలంటీర్గా చేయడానికి ఇప్పుడు we are volunteers. Eshwar is వసుదైక కుటుంబం వాలంటీర్. ఇప్పుడు కూడా నేను కూడా టీ షర్ట్ ఒక పాప అడిగితే వెంటనే నా టీ షర్ట్ తీసి ఇచ్చేసాను. అది వాలంటీర్ తత్వం. అంటే ఇప్పుడు నా దగ్గర టీ షర్ట్ లేదు, నేను వసుదైక కుటుంబం ఫ్యామిలీ మెంబర్ అయినప్పటికీ కూడా ఒక మేడం గారు వచ్చారు, నాకు టీ షర్ట్ లేదు మా పాపకు అన్నారు. టక్కని తీసి ఆ టీ షర్ట్ అడిగి ఇచ్చామా, నేను నాకు టీ షర్ట్ నేను తర్వాత తీసుకుంటాను, ఎలాగైనా మేము తీసుకుంటాం, మా దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకోమని చెప్పేసి ఇచ్చాం. ఈ రకంగా ఎవరైతే కొంచెం సేవ చేయాలన్నటువంటి ఒక ఆలోచన వాలంటరీగా చేయగల అన్నటువంటి తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని ఎంచుకొని వాళ్ళ ద్వారా ఈ డిజర్వ్ పీపుల్ని సెలెక్ట్ చేసి ఆ తల్లి లేదా తండ్రి లేని పిల్లలకి ఈ సైకిల్ ఇవ్వడం కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో కూడా మన టెక్కలి డివిజన్లో మళ్ళీ ఒక 100 సైకిల్ వరకు ఇచ్చే అవకాశం ఉంది సార్. ఇప్పుడు కొంతమంది మేము మీరు సెలక్షన్ లేదా అడిగారు, ఒక ప్రశ్న అడిగారు. దానికి సమాధానం ఏంటంటే ఓపెన్గా డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారి గ్రూప్లో, ఎంఆర్సీ గ్రూప్లో, హెచ్ఎంస్ గ్రూప్లో ఒక గూగుల్ ఫామ్ పెట్టాం. మీ స్కూల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ ఇమ్మని చెప్పాం. సో మాకు ఒక 65 వరకు వచ్చాయి. ఇందులో అబ్బాయిలు కూడా కొంతమంది పెట్టేశారు. మనమేం పెట్టుకున్నాము, తల్లి లేదా తండ్రిని ఆడపిల్లల్ని ఒక కండిషన్గా పెట్టుకున్నాం. అటువంటి వాళ్ళని తీసుకున్నాం. కిలోమీటర్ డిస్టెన్స్ అడిగాము. కొంతమంది 0 కిలోమీటర్లు, 0.2 కిలోమీటర్లు, 0.5. అసలు లోకల్ వాళ్ళకి ఎందుకు అవసరం, ఒక 5 కిలోమీటర్స్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి కదా సైకిల్ అవసరం, వాళ్ళకి ఇచ్చాం. ఇక్కడ ఈ టెక్కలి స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో ఒక అమ్మాయికి మేము ఫోన్ చేసి అడిగాం, అమ్మ మీరు ఎక్కడ ఉంటున్నాం? నేను హాస్టల్లో ఉంటున్నాను చెప్పింది. అమ్మాయి పేరు బహుశా రోహిణి అనుకుంటాను. సరే హాస్టల్లో ఉంటే నీకు ఈ 2 సంవత్సరాలు సైకిల్ అవసరమా? నాకు అవసరం లేదు. అమ్మ నిజంగా చెప్పు, నీకు అవసరమైతే సైకిల్ ఇప్పుడు నీ లిస్టులో పెడతాము, నీకు అవసరం లేదంటే ఆ సైకిల్ ఇంకొకరికి ఉపయోగపడుతుందంటే వాళ్ళ అమ్మగారు ఎంతో ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తిత్వంతో, సార్ మా పాప సైకిల్ వద్దండి, మాకు నిజంగా మా భర్త లేరు కానీ ఇంకో అమ్మాయికి ఇవ్వండి అన్నటువంటి ఒక ఆలోచన చేసింది. అటువంటి వాళ్ళు మనకు కావాలి వస్తే కుటుంబానికి.
అంటే దీనిలో ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన వాళ్ళకి ఇస్తారా, ఓన్లీ గవర్నమెంట్ సంస్థల్లో చదివే పిల్లలకే ఇస్తారా?
ఎస్ సార్, మరి డిజర్వ్ పీపుల్ అంటే అంతో ఇంతో ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకైతే వసుదైక కుటుంబం ఫౌండేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి ఇష్టట్లేదు సార్. ఒక అమ్మాయిని మేము ఇచ్చాము, వాళ్ళు పేదవాళ్ళు చెప్పారు మా నాన్న లేరు అని చెప్పేసి ఒక అమ్మాయిని ఇస్తే, మేము చెప్పేసరికి మా ఎంక్వైరీలు ఏం తెలియదంటే ఆ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజీలో చేరి 80,000 ఫీజు కట్టి ప్రైవేట్ కాలేజీలో చేరిందని తెలిసిన తర్వాత డ్రాప్ చేసాం సార్. ఆ స్కాలర్షిప్ని ఆపాం. అంటే ఏమవుతుంది, ఫౌండేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి నీడ్ అవ్వాలి. ఇప్పుడు 80,000 ఫీజు కట్టిన వాళ్ళకి మళ్ళీ మనం ఇంకొక 1000 రూపాయలు ఇచ్చామనుకోండి, ఇది కొంచెం అపాత్రదానం అవుతుందేమో, మిగతా వాళ్ళకి ఇంకో వాళ్ళు మనం అందులో చేర్చుకోవచ్చు కదా, ఈ ఆన్ బోర్డులో తెచ్చుకోవచ్చు కదా అన్న ఆలోచనతో ప్యూర్గా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 6 నుంచి 10 తరగతి చదువుతున్నటువంటి ఆడపిల్లల్ని ఎంచుకొని వాళ్ళు డిగ్రీ చదివినంత వరకు కూడా నెలకు 1000 రూపాయలు స్కాలర్షిప్ ఇస్తూ, అవసరమైతే ఇంకా ఏదైనా వాళ్ళు ఉన్న చదువు ఇంకా ఏదైనా అవసరమైందంటే అక్కడి నుంచి ఒక 3,000 రూపాయలు, మళ్ళీ డిగ్రీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైనా రిజల్ట్లు ఏమైనా కొంచెం వెనకబడ్డారు అనుకోండి, అవసరమైతే ఇస్తున్నటువంటి అమౌంట్ కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఇచ్చాం కదా ఒకసారి కమిట్ అయ్యాం కదా, 3,000 కంపల్సరీగా ఎందుకు ఇవ్వడానికి లేదు, అవసరమైతే వాళ్ళని పక్కన పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. చదవనప్పుడు వాళ్ళకి మనం చదువుకోవడానికి సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు చదవనప్పుడు అది మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అటువంటి పిల్లలు ఖచ్చితంగా వసుదైక కుటుంబం సహాయం చేస్తుంది. వసుదైక కుటుంబం సభ్యులందరికీ కూడా ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా తరపున ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
బాటిల్ ఇచ్చేయమ్మా.
రైట్.
అయితే ఇప్పుడు సైకిల్ అందుకున్నటువంటి పిల్లలు కూడా మనతో ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. పాపా, నీకు సైకిల్ వచ్చిందిరా?
వచ్చింది, బాగానే ఉంది.
ఎలా ఉంది నీకు? ఎవరికి thanks చెప్తావు?
యూకే ఫ్యామిలీకి చెప్తాను.
మీ మమ్మీ డాడీ ఉన్నారా లేదా అని?
మమ్మీ డాడీ చనిపోయారు, నాకు పెద్దమ్మ పెంచుకుంటున్నారు.
మీ పెద్దమ్మ ఉన్నారా ఇక్కడ?
మా పెద్దమ్మ ఇక్కడ ఉంది.
అమ్మ కొంచెం ముందుకు. ఇప్పుడు మీరు సైకిల్ కొనిచ్చే స్తోమత మీకు ఉందా లేదా?
లేదు సార్, మేము కొనే శక్తి కూడా నాకు లేదు. నేను 4 ఇళ్ళు పాసి పనులు చేస్తాను. చేసి పిల్లల్ని 6 నెలల పిల్లల నుంచి పెంచుకుంటున్నాను. దానికి ఇంత దాన్ని చేశాను. ఇంకా ఏదో దేవుడి దయ వల్ల ఇప్పుడు సైకిల్ వచ్చింది, దాన్ని బట్టి నడుస్తుంది అంతే.
మీకు ఎట్లా ఉంది ఇట్లా ఇలాంటి సంస్థలు మీకు సైకిల్ ఇవ్వడం వెనక మీకు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
మాకు కొద్దిగా సంతోషంగా ఉంది. మరి పేదవారం మరి ఏం కొనుక్కోలేం, ఇల్లు కూడా సరైన ఇల్లు కూడా లేదు. కాబట్టి సైకిల్ ఇచ్చినందుకు నమస్కారం పెట్టుకుంటాం.
ఇప్పుడు ఈ సైకిల్ 1000 రూపాయలు ఇస్తున్నారు కదా, బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇస్తున్నారు. మీ పాపను ఇంకా చదువుకుంటే ఇంకొంత అమౌంట్ వాళ్ళు ఇస్తారు. మరి మీ పాప చదువుద్దనే ఉద్దేశం మీకుందా?
ఉంది సార్, చదువుతానని కూడా అంటుంది. నేను ఇంటికాడ కూడా నేను బుక్ రోజు కూడా తీపిస్తున్నాను, రోజు కూడా చదువుతుంది. ఇంకా దేవుడి దయ సార్. మరి ఆ పిల్ల బాగా చదువుకుంటే ఆ పిల్ల భవిష్యత్తు నిలబడుతుందని నేను ఆశపడుతున్నాను, ఆనందం పడుతున్నాను. ఇంకా కొంచెం పెద్ద చదువు చదివిస్తామని అనుకుంటే ఇంకా మంచిదే సార్ మాకు. అది అంతే సంతోషం నాకు.
పాప ఎలా ఫీల్ అవుతున్నారా?
చాలా బాగా ఫీల్ అవుతున్నా.
ఎందుకు?
ఎందుకంటే నాకు ఈ రోజుకి మా నాన్న నన్ను చూడడం లేదు, కానీ ఇప్పుడు సైకిల్ ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
నీకు ఎట్లా చదువుకోవాలనిపిస్తుందా లేదా?
చదువుకోవాలనిపిస్తుంది.
మరి ఎవరికి thanks చెప్తావు?
వివేకే ఫౌండేషన్కి.
ఇది పిల్లల్లో అయితే చూసాం కదా, పిల్లల్లో కూడా చాలా ఆనందంగా ఉంది. తల్లి తండ్రి లేకపోయినా సరే ఇట్లాంటి ఫౌండేషన్లు మాకు ఆదుకుంటే ఇంకొంత మేము ముందుకెళ్ళి మా చదువుల్లో ఉన్నత స్థాయిని మేము చేకూర్చుతామని కూడా చెప్తున్నారు. అట్లాగే ఎవరైతే గార్డియన్గా ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, పిల్లలు మేము ఇంట్లో పాచి పనులు చేసి పిల్లల్ని చదివిస్తున్నాము, మా పిల్లలు కాకపోయినా ఇలాంటి పిల్లలకి అలాంటి వారు చేయూతనివ్వడం వల్ల ఆ రెల్లా శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. సో ఇలాంటి ఫౌండేషన్స్ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను వెతికి తీసి వాళ్ళల్లో ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను గుర్తించి ఆర్థిక స్తోమత ప్రకారం కూడా వీళ్ళు చేయూతను అందించడం కూడా చాలా గ్రేట్ అని చెప్పాలి. మా ఛానల్ తరపున కూడా రెల్లా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. So signing off ROWTHULA TV.